Nellore జిల్లా ఉదయగిరి అటవీ శాఖ పరిధిలోని వరికుంటపాడు మండలం ఇరుపూరు గ్రామంలో ఇరువురు గ్రామంలో సర్వే నంబర్ ఐదు వందల పద్దెనిమిదిలో గల గ్రామకంఠ భూమిలో అటవీ శాఖ అధికారులు తప్పుడు పత్రాలతో రిజర్వ్ ఫారెస్ట్ కింద ప్లాంటేషన్ పనులు చేపడుతున్నారని గ్రామస్తులు శనివారం ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా గ్రామానికి సంబంధించిన భూములలో ప్లాంటేషన్ పనులు చేపట్టడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ముప్పై సంవత్సరాలుగా తాతల కాలం నాటి భూముల్లో అటవీ శాఖ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా కోర్టు తీర్పులను బేఖాతరు చేస్తూ మొక్కలు నాటడం సరికాదన్నారు. రేంజర్ ఉమామహేశ్వరరెడ్డి బినామీ పేర్లతో కాంట్రాక్ట్ అవతారమెత్తి భారీ ఎత్తున కుంభకోణం చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికైనా పై అధికారులు స్పందించి మా గ్రామానికి న్యాయం చేయాలని వారు కోరారు.
We want justice. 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 Ranger గారు తక్షణమే ఇక్కడికి రావాలి. రేంజర్ గారు తక్షణమే ఇక్కడికి రావాలి.
రెవెన్యూ వాళ్ళు మేము పోయి ఇంత ముందున్న మేడం దగ్గరికి పోయి అమ్మ అర్జీ తీసుకోమ్మా, ఆపండి అమ్మా అని దండం పెట్టాం. ఓ కోర్టు పోండియా అని ఇదే మాట అన్నారు. ఈ ఆస్తి వద్ది మేము పుల్లరగట్టి మళ్ళించుకున్నాం. వీళ్ళు ఎవరు అసలు మమ్మల్ని అడిగి తీసుకోవాలి? ఏమన్నా పంచాయతీ రిజర్వేషన్ ఉందా, ఇంకొకటి ఉందా, ఇంకొకటి ఉందా? మూడు సార్లు మేము కోర్టుల చుట్టూ తిరుగుతుండాలి. ఈ సంపద ఎవరిది, వాళ్ళదా ఏళ్ళదా? రెవెన్యూ వాళ్ళు ఏడిపోయిన వాళ్ళు, సంపద కాపాడాల్సిన వాళ్ళు ఎట్టపోయిన వాళ్ళు, మాకు సంబంధం లేదని వాళ్ళు ఆడకూర్చుండ్రు. మేము కేసులు పెడతామని వీళ్ళు మమ్మల్ని ఈ వంతున ఏడిపిస్తుండ్రు. ఇది ల్యాండ్ ఎట్టాడిది? ఈ భూమి ఎవరన్నా ఇస్తారంట ఫారెస్ట్ వాళ్ళకి? చెప్పండి అయ్యా మీరు, ఇదేనా న్యాయం? గ్రామం వాళ్ళు ఎటు ఎటు పోవాలా? ఇప్పుడు ఈ పొలం లేకుండా ఉంటే మా ఊరిని కూడా ఆక్రమించుకుంటారు. మేము మేము ఎట్ట బతకాలా చెప్పండి మీరు? మేము ఏ విధంగా బతకాలా? మా గొర్రెలు అన్నీ ఉండయి, మా బర్రెలు అన్నీ ఉండయి, పూర్వీక మా ఎద్దులన్నీ మేసినాయి, మా మేకలన్నీ మేసినాయి. మరి ఎన్ని ఎటు పోవాలా? నేను మొన్న బర్రెలు ఆడి తోలుకొని పోతుంటే నేను ఓ ఎక్కడ ఆడుకోయ్, ఏంది దౌర్జన్యం? సంపద మాది, మేము పుల్లరగట్టు మళ్ళీ ఇచ్చుకున్నాం ఆ రోజుల్లో బ్రిటిష్ టైంలో. మీరు వచ్చి మాది అంటారా? చూపించండి మీరు ఎవిడెన్స్, మేము ఇస్తాం సలక్షణంగా. రెవెన్యూ వాళ్ళు పట్టించుకోలేదు, వీళ్ళు వచ్చి కేసులు పెడతామంటున్నారు. మేము ఏ గంగలో దూకాల చెప్పండి సార్ మీరు? ఈ విధంగా మమ్మల్ని బాధ పెట్టేది.
ఫారెస్ట్ వాళ్ళు ఆక్రమించున్నారో ఈ భూమి కోసం మేము తరతరాలుగా మూడు దశాబ్దాల నుంచి మేము న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నామండి. రెండు వేల పదిలో క్లియర్ కట్గా ఈ భూమికి సంబంధించినటువంటి సర్వే నెంబర్ తొంభై ఎనిమిది ఐదు వందల పద్దెనిమిది తొంభై ఎనిమిది సర్వే నెంబర్కి సంబంధించినట్టు మాకు ఎటువంటి డిస్ప్యూట్ లేదు. ఐదు వందల పద్దెనిమిది సర్వే నెంబర్కి సంబంధించినటువంటి ఇక్కడేనండి మొత్తం ఇన్వాల్వ్ అయింది. ఇక్కడ రెండు వేల పదిలో క్లియర్ కట్గా ఆర్డర్ ఆర్డర్ అనేది మాకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ పది పాయింట్లతో కూడినటువంటి ఆర్డర్ కాపీని జస్టిస్ శేషసేనారెడ్డి అనే అతను హానరబుల్ జస్టిస్ ఉమ్మడి హైకోర్టు వారు క్లియర్ కట్గా ఈ భూమికి సంబంధించినటువంటి డిమార్కైజేషన్ లేకుండా ఎటువంటి ప్లానిటేషన్ జరగకూడదు అనేటువంటి జరగకూడదని పది పాయింట్లతోటి క్లియర్ కట్గా they mentioned it. అక్కడ మనకు క్లియర్గా చూస్తే సర్వే నెంబర్ ఐదు వందల పద్దెనిమిది ఒక వెయ్యి నూట పదమూడు ఎకరాలుగా వాళ్ళు చూపించారండి. ఎప్పుడు రెండు వేల పది ఇరవై ఆరు జీరో టూ అంటే ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ రెండు వేల పది క్లియర్ కట్గా రెండు వేల పన్నెండులో ఆర్డర్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు అడంగల్లో చూస్తే ఎనిమిది వందల నలభై చిల్లర మాత్రమే ఐదు వందల పద్దెనిమిది సర్వే నెంబర్లో మీకు అడంగల్లో కనపడుద్ది. మిగతా ల్యాండ్ ఎక్కడికి పోయింది? మీకు నిజంగానే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరంలో మార్చి నాడు గెజిట్ అయ్యి ఉంటే దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇప్పటికి నలభై ఏళ్ళు అవుతుంది. మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు? గెజిట్లో ఇప్పటికి కూడా మీరు చూస్తే హద్దులు వచ్చేసి వాళ్ళ ఇష్ట ప్రకారం కంపాస్, బేరింగ్ కంపాస్ కొట్టుకొని వాళ్ళ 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 ఆఫీసులో చేశారండి. దీనికోసం ఇప్పటికి మూడు సార్లు కోర్టుకు పోయి రెండు వేల పన్నెండు ఆర్డర్ని విస్మరించారు. రీసెంట్గా ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగు జూలై థర్టీ ఫస్ట్ క్లియర్గా వచ్చింది స్టేటస్ కో. దాని తర్వాత July thirty first status quo వస్తే వీళ్ళు మొక్కలు ఎలా వేస్తారండి ఆగస్టులో? ఆగస్టు ఎనిమిదవ తేదీ నుంచి ప్లానిటేషన్ హడావుడిగా స్టార్ట్ చేశారు. రెండోది, మీరు కెమెరాలు అక్కడ పెడితే తొంభై ఎనిమిది సర్వే నెంబరు దగ్గర దగ్గర నాలుగు వందల ఎకరం ఉంది. ఆయన దాన్ని ముట్టల కొండలు. దీని వెనకాల దీని వెనకాల వచ్చేసి మళ్ళీ కొండ ప్రాంతం ఉంది వాళ్ళకి సంబంధించింది, దాన్ని ముట్టల. హుటాహుటీగా వచ్చేసి రోడ్డు పక్కన, అంటే మీరు స్వ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే రీసెంట్గా నేను రీసెర్చ్ చేసి తెలుసుకున్నది, ఇతను బినామీ కాంటాక్ట్లు పెట్టి ఎవరైతే ఈ రేంజర్ ఉమా మహేశ్వర్ రెడ్డి అయిన అతను బినామీ కాంటాక్ట్లు పెట్టేసి హుటాహుటిగా ఆయన ట్రాన్స్ఫర్ అవుతాడని చెప్పి ఈ రకంగా ఆయన కోర్టులంటే లెక్కలేదు, రెండు వేల పన్నెండులో వచ్చిన ఆర్డర్ లెక్కలేదు, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఆర్డర్ లెక్కలేదు, ఏవి కూడా విస్మరించేసి హుటాహుటిగా డబ్బులు దండుకోవడం కోసం ఈ రకంగా వచ్చేసి ప్లాంటేషన్ చేసి. రెండోది, ఇక్కడ రీసెంట్గా అండి వాళ్ళు ఇది చదును చేసేటప్పుడు ఏయో మేకలు గొర్రెలు వస్తే బండ బూతులు తిట్టి పంపించున్నాడు. ఎవరి పొలము ఎవడు ఎవరిని తిడుతున్నారండి మీరు? దయచేసి హానరబుల్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు, ఫారెస్ట్ మినిస్టర్, ఆయన దాకా చేరవేసి హానరబుల్ కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా దీని మీద చర్య తీసుకోవాలి. దగ్గర దగ్గర మూడు నెలల నుంచి మేము న్యాయం కోసం హైకోర్టులు చుట్టూ తిరుగుతున్నాం, కానీ రెస్పాండెంట్స్ ఇంతవరకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. మీరు కూడా మరి ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే మీరు ఏం చేయాలనుకుంటారో మాకు అర్థం కావట్లేదు. విలేజ్ భూమి, విలేజ్ రెవెన్యూలో ఉన్న భూమి ఈ రకంగా వచ్చేసి అంటే ఏం చేస్తారులే, ఏం చెందుతారులే. రెండోది, తొంభై తొమ్మిది సర్వే నెంబరు మీరు మైకులు కావాలంటే చూడండి, తొంభై తొమ్మిది సర్వే నెంబర్ ఆయనకి సంబంధం లేదు, కానీ చెట్లు ఎలా వేశారు? ఏమైనా సంబంధం ఉందా? అక్కడ చూడండి మీరు, దగ్గర దగ్గర డెబ్బై డెబ్బై ఎనిమిది ఎకరంలో ముప్పై ఎకరం వేశాడు ప్లాంటేషన్ అక్కడ. ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళ కిందటే. ఏం సంబంధం ఉందని అక్కడ వేశారు?
కాబట్టి వీటన్నిటికీ ఆయన సమాధానం చెప్పాలా, చెప్పి తీరాలా. రేంజర్ గారు దయచేసి గ్రామ ప్రజలకు మీరు క్షమాపణ చెప్పాలా. ఇంతవరకు అసలు గ్రామ సభ పెట్టకుండా, గ్రామ తీర్మానించకుండా మీరు ఏ రకంగా ప్లానిటేషన్ వేస్తారు?